మీరైతే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే చేసుకోండి, ఎందుకంటే మస్తు కష్టపడుతున్నాం కదా. ఏమంటారు? హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే అడవికి వచ్చినాం. పొద్దుగల పొద్దుగల 6 గంటలకు వచ్చినాం. పొద్దుగల అంతా తిరిగి తిరిగి నెరవడితే మాకైతే ఇవి దీన్ని పుట్టగొడుగులు అయితే న్యాచురల్గా దొరికినాయి. ఇంకా తిరగాలి, ఇంకా బాగున్నాయంట అడవిలో. ఏదైతే దొరుకుతలేవు. మేమైతే ఇక పొద్దున 6 గంటల నుంచి చివరి దాకా అయితే ఒక్కరు మందమైన వచ్చింది. నలుగురం వచ్చినాం, కెమెరా ఐదుగురం. చూసారు కదా ఎంత బాగున్నాయో. మనం ఈ ఇళ్ళల్లో దొరకాయి ఫ్రెండ్స్, ఓన్లీ అడవిలోనే దొరుకుతాయి, ఓన్లీ వర్షాకాలమే దొరుకుతాయి. ఇవి తింటే సూపర్గా ఉంటాయి. ఎట్లుంటాయి మమ్మీ? ఇవైతే చిన్న చిన్న పిల్లలు. ఇగో ఈ సైజ్ అయ్యి ఇంకొంచెం అయిపోయిందంటే ఇక మొత్తం ఇట్లా చెత్త లెక్క గొడిగిప్పుకుంటాయి. అవి అయితే పని చేయి తినడానికి. ఈ వరకే పని చేస్తాయి. ఈ మీద మీద గుండ్రటి అయితే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకొని తింటే ఇంకా అది మటన్ కూడా ఏది పనికిరాదు ఇక, అట్లా ఉంటుంది.
మటన్
చూద్దాం పని ఫ్రెండ్స్. ఇంకా మేమైతే తిరుగుతున్నాం, ఇంకా దొరికితే చూపిస్తాం. మా కుక్కలు మాకేమన్నా పాములు తేళ్ళు ఏమన్నా కాటేస్తాయంటే కథ ముందుగా వాటిని నమిలేస్తాయి. ఇదంతా మా ఫారెస్ట్ ఫ్రెండ్స్, ఇదంతా జంగల్ ఏరియా. ఎంత పచ్చగా ఉందో చూసారా ఫ్రెండ్స్. వర్షం పడుతున్నా కానీ మేము వచ్చినాం. ఇది కూడా ఒక పుట్టే ఫ్రెండ్స్. మా ఊరు ఏటగాడు మరో కొండ దొర. అరే ఉన్నట్టున్నాయి, లేవు కాయలున్నాయి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే ఇంకో నలుగురు తెలుస్తుంది మా కష్టం. ఈ అడవిలో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తాం కదా. ఇందాక ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మనకు ఆ రూట్స్ ఏమన్నా ఉంటే అవి పంపిస్తామని చెప్పి. కావాల్సిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్స్ అయితే చాలామందికి పంపించేసా. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏమైంది? పుట్టోకులేనా ఇది? ఎప్పుడు పట్టుకపోయారు ఆల్రెడీ?
ఆల్రెడీ పీకింది కాదా? అదో.
గాయస్ ఇదైతే పుట్టోకుల పుట్టే. ఇవన్నీ ఆల్రెడీ పీక్కొని పోయారు మనం రాకముందు. అంటే నిన్నను మొన్నను ఓ జారుతుంది పీకుంటారు.
అరే.
ఓ వెళ్ళింది ఫ్రెండ్స్. ఇదే లేదు, లేదు, పీకంగా మిగిలింది. పుట్ట, చిన్ని పిల్ల పుట్టగొడుగు వెళ్ళింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చెదలు ఈ నుంచి పుట్టగొడుగులు వెళ్తాయి, ఇట్లా తయారైతాయి.
పిల్లలు పిల్లలు ఇవి.
అయితే ఒక 4-5 రోజులు అయితే బయటికి వెళ్ళేటి, అంతే కదా? ఇది పుట్ట.
ఇలా కుంజి నుండి, చెదల నుండి వెళ్తాయి.
ఈ చెదల నుంచి. ఇది మన ఇంట్లో పెట్టుకుంటే మొలుతాయా? చచ్చిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ వీకిర్రా, ఇయ్యాలనే వీకినట్టున్నారు గాయస్. ఇదైతే గాయస్ ఆల్రెడీ వీక్కొని పోయారు. మనకన్నా ముందుగానే కోతులు మనుషులు వీక్కొని పోతారు. తిరిగి బాగా అలసిపోయాం ఫ్రెండ్స్, చూసారు కదా. మా వాడైతే వాటర్ తాగుతున్నాడు. ఇదంతా మొత్తం న్యాచురల్ ఫ్రెండ్స్, ప్యూర్ పాల కన్నా బాగుంటాయి ఫ్రెండ్స్ నీళ్ళు. మీ కొండల్లో కోయల్లో ఉన్న వాటరే తాగుదాం. తీయ ఉన్నాయా? ఇంటికే వీళ్ళ ఇంటికెళ్ళి ఉంటాయి అయితే.
ఆ చెట్టుకు వస్తుంది, ఆ చెట్టుకు రాని.
ఇవి తినేటే కాదు ఫ్రెండ్స్, పుట్టగొడుగులే.
పట్ట పట్ట కొరుకుతాను.
ఫ్రెండ్స్, దీనికి కూడా లేవు. ఈ రోజు మనది కాదు కావచ్చు ఫ్రెండ్స్, అందుకే వెళ్తే లేవు. యాక్చువల్గా దీనికి ఉండాలి కానీ లేవు. పుట్ట మొత్తం తవ్వుకొని పోయినట్టున్నాయి. చూసారుగా, కోతులు తవ్వినట్టున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు మనది కాదు. దగ్గర దగ్గర 20 కిలోమీటర్లు వచ్చినాం, గుట్టకు దగ్గరకు వచ్చినాం. ఇలా సండే కదా, మస్తు టైం ఉందని చెప్పేసి తిరిగితే అస్సలు దొరుకుతలేవు. మా కాయస్ అయితే పోతున్నారు మా దోస్తుగాళ్ళు, ఏం దొరుకుతలేవు. అవు, పెద్ద గుట్ట అక్కడ ఉన్నది, ఎక్కతాడు. విషయం అంతా మా ఊరు నయాగరా వాటర్ ఫాల్స్కి వచ్చేసాం. బాబా, అడవి అందాలు మామూలుగా ఉండవు ఫ్రెండ్స్. మాకు తోడుగా గ్రామసింహం ఉంది.
ఉన్నదా?
ఇతానా ఇతానా?
ఆగా. కానా?
ఇది పుట్టుకోకు.
మాకైతే పుట్ట ఒక్క దొరికింది ఫ్రెండ్స్, ఒక్కటి చిన్నగా ఉన్నది.
దీని మీదనే పెట్టినట్టు చేతులకు.
అవి పోయినప్పుడు పూస్తే ఇలా ఉంటుంది.
అవి కోతులు తోయినప్పుడు
ఇది ఖరాబ్ అయింది. ఇంకున్నాయా?
ఏదో ఒకటి పూసిపోయి ఉన్నాయి.
చూసారా ఫ్రెండ్స్, అంతగానో నడుచుకుంటూ వస్తే అయితే పూసిపోయింది. ఒకటే ఒక పుట్ట కూడా దొరికింది. చూపించేది
ఉన్నది.
చిన్న పుట్టగొడుగు. ఇది పూసిపోయింది. రెండు పుట్టగొడుగు. ఇగో ఒకటి. ఫ్రెండ్స్, ఇగో ఈ పుట్టనైతే మొత్తం ఫుల్ ఉన్నాయి, కాకపోతే మొత్తం చూడండి ఎట్లున్నాయో. మొత్తం
బాగున్న కాడ తెచ్చేసి.
పుట్టోకులు మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మొత్తం ఈ దిక్కు ఇక ఎందుకులే, కోతులు చీ పరవచ్చినాయి. తిన్నే ఏం చేయాలి, ఉట్టి మీద బొడిపలు తిని పక్క పడేసినాయి. మా కొంచెం మేము కూర చేసుకుంటున్నాం. అది ఇది రెండో పుట్ట ఫ్రెండ్స్. దొరక దొరక ఇంత జంగల్ అంతా తిరిగేస్తే ఇది అయితే ఇంకా బాగుంది. మొత్తం అరే చి, మొత్తం వేస్ట్ చేసినాయి కదా. మన కన్నా ముందుగా కోతులే మొత్తం ఆగం చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక పుట్ట మొత్తం తవ్వి పక్క పడేసినాయి. గాయస్, ఇక చూసారు కదా, ఇవి అయితే జొన్న పూస పండ్లు. ఇక మా వాళ్ళు అయితే అడవిలో ఒక చెట్టు దొరికిందని చెప్పేసి ఇక పుల్ల పుల్లగా మంచిగా టైం పాస్ నవ్వులుకుంటూ పోదామని. ఇవైతే పండుతాయి, ఎర్రగా అవుతాయి, బ్లాకిష్లో అవుతాయి. చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి, పుల్ల పుల్లగా మిక్స్డ్ తీయగా ఉంటాయి. సో ఈయనైతే చెట్టు మొత్తం ఉన్నది.
ఇంకా ఎర్ర అంటే కాయ ముదరలే.
ఇంకా ముదరలే.
ఇంకా ముదరలే, కాకపోతే బాగున్నాయి.
అక్కడ ఒకటి.
అది పండ్లు కాదు.
ఇంకా పెద్దగా కాలే,
పండ్లు కాదు కానీ తీయగా ఉన్నాయి.
ఇంకా పెద్దగా అవుతుంది. కాయ గింజ ఇంకా కొంచెం ఇంత అవుతుంది, మన ఆ గింజ అంత అవుతుంది.
అవి సత్తారు.
గుడ్డిగలు అయితే మమ్మల్ని కుమ్మేస్తున్నాయి.
నాకు గుడ్డిగా అంటే ఏమి తెలుసా?
ఈడోడు. Let's go.
నేను గట్టగా సంగతి వీడు వైరల్ అంటే ఏం చేయాలంటే, అన్న నేను అది కట్టినా ఇప్పుడు ఫార్ములా తప్పిపోయినా, నాకు ఎవరు చెప్పలేదన్నా నాకు.
తీసుకో.
ఉన్నాయా? ఎట్టి చేసారు.
ఏం కాదు, చేయలేదు, అదే చేయలేదు.
కష్టపడితే దొరుకుతలేవు.
దేనికో పెరకడ దొరికినా కానీ మంచిగా. బాబా బా గుడ్డిగా చంపుతాను. అయ్యో, గుడ్డిగా.
ఆ చేతుల పుట్ట అన్ననే పెట్టు మళ్ళా.
అది ఇంకా పనికి వస్తాను కొత్త.
అయిపోయినాయా?
అటు పోయినా మీరు రక్త గుడ్డ పొంది ఇప్పుడు తిరిగితే మా
అరే లా, ఇది ఎల్లురా రేపో మాపో మళ్ళా.
తెత్తల పుట్టకు.
సో ఇవి ఫ్రెండ్స్, ఇక మీకు చూపించాను కదా, ఇక వీటి ద్వారానే మళ్ళీ పుట్టగొడుగులు అయితే వస్తూ ఉంటాయి.
మాకు ఇది ఎన్ని?
కోతులు నాశనం చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకోనే ఒక్కటి దొరికింది. అయిపోయినాయా?
కొత్త పుట్ట పుట్టుకుంటుంది.
పీకపోయినాయి ఫ్రెండ్స్. ఒక్కటి. అయ్యో తెగిందారా. Okay single. ఇక మేమైతే ఇక పుట్టగొడుగులు అయితే దొరికినాయి. మస్తు కష్టపడ్డాం, మొత్తం చీరకపోయినాయి, రక్తాలు వెళ్ళినాయి. గైస్ మీరైతే ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ అయితే చేసుకోండి, ఎందుకంటే మస్తు కష్టపడుతున్నాం కదా. ఏమంటారు?